హాయ్ అందరికీ, welcome back to Amma with dreams. ఈరోజు వీడియోలో మీరు అడిగిన అన్ని క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేస్తా. వాయిస్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం కోల్డ్ అయింది. నేను ఎన్ని ఇయర్స్ నుండి ప్రిపేర్ అవుతున్నాను అండ్ కోచింగ్ తీసుకున్నానా లేదా అండ్ నేను దేనికి ప్రిపేర్ అవుతున్నాను అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. నేను ఎన్ని అవర్స్ చదువుతానో కూడా చెప్తాను. ఫస్ట్ కొంచెం నా ఇంట్రడక్షన్ చూద్దాం. నా పేరు మహేశ్వరి. నేను two thousand twenty two March the టైంలో అయితే కోచింగ్ ఆర్సీరెడ్డిలో తీసుకున్నాను, గ్రూప్ టూకి తీసుకున్నాను. And two thousand twenty two December twenty seven exactly time date గుర్తులేదు కానీ ఆ టైంలో అయిపోయింది. అంటే గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చే కన్నా ముందు ఒక టూ త్రీ డేస్ ముందు నా కోచింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను కోచింగ్ తీసుకుంటున్న టైంలోనే ఎస్ఐ అండ్ పీసీ ప్రిలిమ్స్ ఉండే. అసలు వాటికి నేను ప్రిపేర్ కాలేదు, అప్లై కూడా చేయొద్దు అనుకున్నా కానీ చేసా. నేను ఎస్ఐ అయితే రాయలేదు కానీ పీసీ అయితే రాశాను. నా పీసీ జర్నీ నేను ఇంకొక వీడియోలో ఫుల్ డీటెయిల్గా చెప్తా. నేను ఎస్ఐ అండ్ గ్రూప్ టూ రెండు కాంబినేషన్లో ప్రిపేర్ అవుతున్నా, ఎందుకంటే మ్యాక్సిమం సిలబస్ అదే ఉంటుంది. అర్థమెటిక్ ఎస్ఐలో అండ్ గ్రూప్ టూలో ఎకానమీ డిఫరెంట్. నేను కోచింగ్ తీసుకున్నా కాబట్టి ఎకానమీ అంత నాకు ఇబ్బంది కాదు, రెండింటిని నేను మెయింటైన్ చేయగలను. అర్థమెటిక్ ఎప్పుడు నేను ఫుల్గా కంప్లీట్ చేయలేదు, అందుకే ఫస్ట్ అర్థమెటిక్ పైనే ఫోకస్ పెడుతున్నా. లాస్ట్ ఇయర్ నేను పీసీలో లాస్ట్ వరకు వెళ్ళి ఓడిపోయాను, కానీ దానికి ఒక రీజన్ కూడా ఉంది. నా మార్క్స్ వల్లనే పోలేదు, నేను కొంచెం మిస్టేక్ చేసి చేయడం వల్ల పోయింది. అది తర్వాత నేను ఎలా అయింది అనేది నేను తర్వాత చెప్తాను మీకు. సో అట్లా నాకు ఈవెంట్స్ మీద కూడా ఐడియా ఉంది కాబట్టి రెండు కంబైండ్ అయితే నేను చదువుతున్నాను. నెక్స్ట్ క్వశ్చన్, నేను డేలో ఎన్ని అవర్స్ చదువుతాను అని అడుగుతున్నారు కదా. అంటే డేలో వన్ అవర్ టూ అవర్స్ అని ఇట్లా పర్టికులర్గా అయితే నేను చెప్పలేను. నైట్లో పాప పడుకున్న తర్వాత ఒకవేళ నేను నా డిన్నర్ కంప్లీట్ చేసి ఉంటే నాకు అక్కడ ఒక టూ అవర్స్ అట్లా దొరుకుతుంది. లేదు అంటే ఒక్కొక్క రోజు హాఫ్ అన్ అవర్ ఉంటుంది, ఒక రోజు వన్ అవర్ ఉంటుంది. నాకు నిద్ర వచ్చింది అంటే నేను తొందరగా పడుకొని మార్నింగ్ ఎర్లీగా లేచి చదువుకుంటాను. లేదు అంటే నైట్ కొంచెం లేట్ అయింది అంటే మార్నింగ్ అస్సలు లేవను. ఇంకా ఇంట్లో ఫంక్షన్స్ కానీ ఫెస్టివల్స్ కానీ ఉంటే ఆ డే మొత్తానికి చదవకుండా ఉంటా. ప్రజెంట్ నేను ప్రాపర్ టైం టేబుల్ అంటే ఏం లేదు, టు do list కూడా లేదు. నాకు దొరికిన టైంని బట్టి ఉంటుంది కాబట్టి నేను ఎగ్జాక్ట్లీ ఇంత అనేసి చెప్పలేను. డేలో ఎన్ని అవర్స్ చదువుతున్న దానికంటే కూడా మనకు దొరికిన టైంని ఫుల్ కాన్సన్ట్రేషన్తో చ చదివితే సరిపోతుంది. అదే నేను ఇక్కడ చేస్తున్నా. అందరికీ ఒకే సేమ్ టైం అయితే ఉండదు కదా, కొందరికి ఎక్కువ దొరుకుతుంది, కొందరికి తక్కువ దొరుకుతుంది. దాన్ని బట్టి మీరు టైం టేబుల్ వేసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, నేను ఎన్ని ఇయర్స్ నుండి ప్రిపేర్ అవుతున్నారు and group two last year రాశారని అడిగారు కదా.
సో నేను నా కోచింగ్ అయిపోయిన తర్వాత సిక్స్ మంత్స్ వరకు ప్రిపరేషన్లోనే ఉన్నా. అండ్ ఆఫ్టర్ గవర్నమెంట్ చేంజ్ కావడం అండ్ గ్రూప్ టూ పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. నేను అలానే ప్రిపరేషన్ కంటిన్యూ చేశాను అయినా కూడా. అండ్ త్రీ టైమ్స్ పోస్ట్పోన్ అయింది కదా, అందులోనే మిడిల్లో నేను కన్సీవ్ అయ్యాను. ఫైవ్ మంత్స్ వరకు నేను ప్రిపరేషన్ కంటిన్యూ చేశాను, బట్ ఆఫ్టర్ నా వల్ల కాలేదు, వదిలేశాను. Group three and group two రెండు ఎగ్జామ్స్ నేను నైన్ మంత్స్లో ఉన్నప్పుడు జరిగాయి. గ్రూప్ త్రీ సెంటర్ హైదరాబాద్లో ఉండే, పోలేదు ఎగ్జామ్స్కి. బట్ గ్రూప్ టూ మాత్రం రాశాను. గ్రూప్ టూ ఎగ్జామ్కి అండ్ నా డెలివరీకి ఓన్లీ కొన్ని డేస్ మాత్రమే తక్కువగా ఉండే. బట్ నేను ఎగ్జామ్కు వెళ్ళాను అలానే. సో నేను బాగా జర్నీ చేయడం వల్ల మధ్యలో నాకు పెయిన్స్ వచ్చినాయి. నా డెలివరీ అవుతుంది అనుకున్నా, డెలివరీ పెయిన్స్ అనుకున్నా, అంటే డెలివరీ పెయిన్సే, బట్ ఆగిపోయినాయి మధ్యలో. ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ కల్లా మళ్ళీ నేను క్యూర్ అయిపోయా. సో అలానే ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ చేసాను ఎలానో అయితే. కానీ నాకు జాబ్ రాదని తెలుసు, కానీ నేను గ్రూప్ టూ మాత్రం రాయకుండా ఉండలేను. ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ బైక్ పైన నైన్ మంత్స్లో వెళ్ళాను నేను. ఎగ్జామ్ సెంటర్లోనే నాకు చాలా ఇబ్బంది అయ్యింది. ఎగ్జామ్ రాశాను అని ఒక తృప్తి కోసం నేనే కాదు, చిన్న చిన్న పిల్లలు, పాలు తాగే పిల్లల్ని పట్టుకొని ఎగ్జామ్ రాయడానికి వచ్చారు. అది వాళ్ళకున్న సహనం అనే చెప్పొచ్చు. నా category B C D, so cut off ఎక్కువే ఉంటుంది, నాకు ర్యాంక్ కూడా ఎక్కువ వచ్చింది. సో జాబ్ రాలేదు. కానీ ఇప్పుడు చదవడం కష్టమైపోతుంది పాపతో. తను పడుకున్నప్పుడు మాత్రమే టైం ఉంటుంది. ఆ టైంలోనే ఇంట్లో వర్క్ చేసి నైట్ ఇంకా చదువుకోవాల్సి వస్తుంది. ఒక సిస్టర్ మీరు టైం మేనేజ్మెంట్ ఎలా చేస్తున్నారు సిస్టర్ అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ వీడియో చేసే టైం మేనేజ్మెంట్, కానీ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి నేను ఇంకొక వీడియో అయితే క్లియర్గా చేసి పెడతా. ముందు వీడియోస్కి బాగా సపోర్ట్ చేస్తున్నారు. మా ఇంట్లో ఒక ఫంక్షన్ అయితే ఉంది, అది అయిపోయాక వీడియోస్ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఇంకా ఇప్పటి వరకు మీరు అడిగిన అన్ని క్వశ్చన్స్కి నేను ఆన్సర్ అయితే చేశాను. ఏ రీజన్స్ ఉన్నా లేకపోయినా ఫస్ట్ అటెంప్ట్స్లో అయితే నేను ఫెయిల్ అయ్యా. కానీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు డేర్తోనే స్టార్ట్ చేసా. సో ఓకే, బట్ ఓడిపోయిన వాళ్ళందరూ లైఫ్లో వేస్ట్ అని ఏం రాసి లేదు కదా. నిజానికి ప్రయత్నించిన వాడే ఓడిపోయినట్టు గొప్ప గొప్ప వారు అందరూ చెప్తుంటారు కదా, ఓడిపోవడం తప్పు కాదు, ప్రయత్నించకపోవడమే తప్పు అని. నిజమే కదా, నేను అదే చేస్తున్నా. నేను ఓడిపోయినా పర్వాలేదు, బట్ ప్రయత్నిస్తూనే ఉంటా. మీకు నేను సలహాలు ఇచ్చేంత గొప్పదాని కాదు, బట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని తప్పకుండా మీతో షేర్ చేశాను. కొంతమంది కోచింగ్ వెళ్ళరు, ఏం చదవాలో ఎలా చదవదో చదవాలో అస్సలు తెలీదు. నాకు అసలు ఏం తెలిసేది కాదు. కోచింగ్ వెళ్ళకన్నా ముందు నాకు ఏం ఐడియా లేదు. కాకపోతే ప్రాపర్గా నాకు ఇప్పుడు ఏ బుక్స్ చదవాలి, అందులో సబ్జెక్ట్ ఏం చదవాలి కొంచెం నాకైతే ఐడియా ఉంది.
అందుకే ఏం తెలియని వాళ్ళకు తప్పకుండా నాకు ఏదైతే తెలుసో తప్పకుండా వాళ్ళకి నేను హెల్ప్ అయితే చేస్తాను. బుక్స్ వీడియో చాలామంది బుక్స్ వీడియోని అడుగుతున్నారు. కొంచెం టైం పడుతుంది, బుక్స్ వీడియో తీయడానికి టైం ఎక్కువ పడుతుంది, కానీ తప్పకుండా చేస్తా. ఈ ఒక వన్ వీక్లో తప్పకుండా చేస్తా బుక్స్ వీడియో. మీరు నాలాగే ఎవరైనా ఇంట్లో ఉండి ప్రిపేర్ అవుతుంటే మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారో కొంచెం మెన్షన్ చేయండి, తప్పకుండా కామెంట్లో రాసి వెళ్ళండి, నాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా అనిపిస్తుంది. మరి ఇంకొకటి, టూ త్రీ మంత్స్ బేబీస్ తోటి ఎవరు చదవకండి. ఈ వీడియోలో చూస్తున్న వాళ్ళు ఎవరైనా అలా చదివితే మాత్రం ఫస్ట్ మీ హెల్త్ని చూసుకోండి. ఎవరైనా సరే మన హెల్తే ఇంపార్టెంట్. మన హెల్త్ పాడైతే తర్వాత మనం తిరిగి కావాలనుకున్నా రాదు. మరి one month two months three months babies చిన్నగా ఉంటారు, ఫుల్ టైం వాళ్ళకే సరిపోతుంది. అందులో వల్ల మనకు వాళ్ళకంటే ఎక్కువ రెస్ట్ మనకే కావాలి. కొన్ని ఇయర్స్ తర్వాత వాళ్ళని చూసుకోవాల్సింది మనమే కాబట్టి మనం స్ట్రాంగ్ ఉంటేనే వాళ్ళని చూసుకోగలం. అందుకోసమే ఇప్పుడు మన హెల్త్ని కాపాడుకున్నాము అంటే మనం కొంచెం స్ట్రాంగ్ ఉంటాం, ఆఫ్టర్ వాళ్ళని మంచిగా చూసుకోగలం. ఓకే మరి, see you next video. Bye bye.